చంద్రుడిపైన నివాసం ఏర్పాటు చేసుకోవాలని ఎప్పటి నుంచో ప్రయోగాలు జరుగుతున్నాయి. అయితే అక్కడ నీళ్లు, ఆక్సిజన్ లేవనే కారణంతోనే ఇంతకాలం ఆగిపోయారు. ఇక ఇప్పుడు చైనా శాస్త్రవేత్తలు కనిపెట్టిన దానితో త్వరలోనే మనిషి చంద్రుడిపై జీవించడానికి మార్గం మరింత ఈజీ అయ్యింది. ఇంతకీ చైనా కనిపెట్టిందేంటి? అది చంద్రుడిపై జీవించడానికి ఎలా సహకరిస్తోంది? Let's watch.
చంద్రునికి అవతల వైపు ఎప్పుడూ చీకటిగా ఉండే ప్రాంతం నుండి ఇటీవల చైనా మట్టిని భూమికి తీసుకొచ్చి చరిత్ర సృష్టించింది. అలా చేసిన తొలి దేశంగా నిలిచింది. చైనా మూన్ మిషన్ చాంగే సిక్స్తో ఇది సాధ్యమైంది. Chang'e six reentry module June ఇరవై ఐదున చంద్రుని నుండి మట్టి నమూనాలను తీసుకొచ్చింది. ఒక నివేదిక ప్రకారం చంద్రుని ఉపరితలం నుండి సుమారు రెండు కిలోగ్రాముల మట్టిని తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. అయితే దీనికంటే మన్చాంగ్ ఈ ఫైవ్ మిషన్ తీసుకొచ్చిన మట్టి నుంచి నీటిని తయారు చేయడంలో చైనా శాస్త్రవేత్తలు సక్సెస్ అయ్యారు. చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్కు సంబంధించిన Ningbo Institute of Materials Technology and Engineerings professor Wang Junqiang ఈ ప్రయోగానికి నాయకత్వం వహించారు. రెండు వేల ఇరవై చంద్ర మిషన్లో భాగంగా చైనా ఈ సరికొత్త ఆవిష్కరణ చేసింది. చంద్రుని నుంచి సేకరించిన కొన్ని కేజీల మట్టి నుంచి కొన్ని మిల్లీగ్రాముల నీటిని ఉత్పత్తి చేశారు. ఎండోజెనస్ హైడ్రోజన్ లూనార్ రెగోలిత్ మధ్య ప్రత్యేకమైన రసాయన ప్రతిచర్యను ఉపయోగించి నీటిని సృష్టించారు. చంద్రుని నేలలోని ఖనిజాలతో ఉండే హైడ్రోజన్ను అధిక ఉష్ణోగ్రతల వద్ద వేడి చేసి ఆవిరిగా మార్చడం ద్వారా నీరు ఉత్పత్తయింది. భవిష్యత్తులో చంద్రునిపై పరిశోధనా కేంద్రం, అంతరిక్ష కేంద్రం నిర్మించేందుకు ఈ పరిశోధనలు కొత్త మార్గాన్ని తెరిచాయని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇప్పుడు చంద్రుని ఉపరితలంపై పెద్ద ఎత్తున నీటి ఉత్పత్తికి సంబంధించిన వ్యూహాన్ని పరిశోధకులు రూపొందిస్తున్నారు. ఎండోజెనస్ హైడ్రోజన్ లూనార్ రెగోలిత్ మధ్య ప్రత్యేకమైన రసాయన ప్రతిచర్యతో చంద్రునిపై భారీగా నీటిని ఉత్పత్తి చేయడానికి ఒక మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక ఈ ప్రయోగాల్లో ప్రత్యేకంగా రూపొందించిన పుటాకార అద్దాలను ఉపయోగించి ట్వెల్వ్ హండ్రెడ్ కే కంటే ఎక్కువగా వేడి చేసిన చంద్రుని మట్టి నుండి ఒక గ్రాము కరిగిన చంద్రుడి మట్టి వచ్చింది. ఇది దాదాపు యాభై ఒకటి నుండి డెబ్బై ఆరు మిల్లీగ్రాముల నీటిని ఉత్పత్తి చేసింది. దీని ప్రకారం ఒక టన్ను లూనార్ రెగోలిత్ యాభై కిలోల కంటే ఎక్కువ నీటిని ఉత్పత్తి చేయగలదని పరిశోధకులు గుర్తించారు. అంటే ఇది ఐదు వందల మిల్లీలీటర్ల బాటిళ్ల వంటివి వంద బాటిళ్ల తాగునీటితో సమానం. ఇక ఈ వంద నీటి సీసాలు ఒక రోజు మొత్తం యాభై మందికి తాగునీటిని అందించగలవు. కాబట్టి ఇది భూమిపై మానవ జీవితాన్ని ఎలా నిలబెట్టగలదో అలాగే చంద్రునిపైన కూడా మనిషికి అవసరమైన దాహాన్ని తీర్చగలదని తెలియజేస్తుంది. ఈ పరిశోధనలో లూనార్ ఇల్మెనైట్ నీటి వెలికితీతకు ముఖ్యమైన ఖనిజమని కూడా పరిశోధకులు గుర్తించారు.
లూనార్ రెగోలిత్లో సమృద్ధిగా లభించే ఖనిజం అత్యధిక మొత్తంలో సౌరగాలి నిండిన హైడ్రోజన్తో నిండి ఉన్నట్లు గమనించారు. ఇక చంద్రుని మట్టిని ఉపయోగించి నీటిని ఉత్పత్తి చేసే శాస్త్రవేత్తలు దానిని ఎలక్ట్రోకెమికల్గా మార్చి దాని నుండి హైడ్రోజన్, ఆక్సిజన్గా విడదీయగలిగారు కూడా. ఇది చంద్రునిపై నివాసముండే వారి శ్వాసక్రియ, గాలి, పునరుత్పాదక శక్తి వనరులను అందిస్తుందని పరిశోధకులు భావిస్తున్నారు. గతంలో చైనా చాంగే ఫైవ్ ప్రోబ్ను పంపి భూమి నుండి చంద్రుని వైపు నుంచి మట్టి నమూనాలను సేకరించింది. ఈ నౌక చంద్రుని ఉపరితలంపై డ్రిల్ చేసి మట్టిని, రాళ్లను సేకరించింది. ఇరవై ఐదు లక్షల ఏళ్ల నాటి అగ్నిపర్వత శిలలు, ఇతర పదార్థాలు ఈ నమూనాల్లో ఉండవచ్చని చైనా శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. తర్వాత చాంగే సిక్స్ను ప్రయోగించింది. యాభై మూడు రోజులు ప్రయాణించి అది చంద్రుణ్ణి చేరింది. ఇది కూడా మట్టిని తీసుకొచ్చింది. దీనితోనే నీటిని సృష్టించారు చైనా శాస్త్రవేత్తలు. దీంతో చంద్రుని రెండు వైపులా ఉన్న భౌగోళిక వైవిధ్యాలకు సంబంధించి పలు ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయని భావిస్తున్నారు. చంద్రుని అవతలి వైపున అగ్నిపర్వత శిలలు, క్రేటర్లు ఉన్నాయని ఇప్పటికే స్పష్టమైంది. చంద్రుని పుట్టుక, ఉల్కాపాతం వంటి ఎన్నో పరిశోధనలకు ఈ నమూనాలు కీలకం కానున్నాయి. గతంలో అమెరికా, సోవియట్ రష్యాలు చంద్రుని అవతలి వైపు నుండి నమూనాలను సేకరించాయి. ఇప్పుడు చైనా తీసుకొచ్చిన నమూనాలతో కీలకమైన విజయం మనిషి సొంతమైంది.